Hello friends, welcome to Joyful Junction. ఈరోజు నేను పాటించే ఒక పొదుపు చిట్కాని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటి అంటే, ఎవ్రీ మంత్ మా వారు నాకు ఇంటి ఖర్చుల కోసమని కొంత మనీ ఇస్తారు కదా, అందులో నేను నా పరంగా కొంత డబ్బుని కొంత డబ్బుని పక్కన పెడతాను. అది ఎలా అంటే ఇలా. ఇవి ఏంటి అనుకుంటున్నారా? ఇది దైవ కార్యక్రమాలకి, ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం, అలాగే ఇది మా సొంత అవసరాల కోసం. నాకు ఎవ్రీ మంత్ ఇచ్చిన మనీలో కొంత అమౌంట్ ఇందులో, కొంత అమౌంట్ ఇందులో వేసి మిగిలినవి ఇంటి ఖర్చులకు వాడతాను. అయితే వీటిని నేను ఎలా వాడతాను అనుకుంటున్నారా? ఇందులో ఉన్న అమౌంట్ ఇప్పుడు అసలు ఫస్ట్ మనం స్టార్ట్ చేసిన వెంటనే ఒక ఆరు నెలలు వీటిని అసలు పట్టించుకోకూడదండి. దీన్నైతే ఎలాగో పట్టించుకోను, దీన్ని కూడా పట్టించుకోకూడదు. వెయ్యాలి, ప్రతి మంత్ వెయ్యాలి. సెట్ అయిన అమౌంట్ అయ్యాక దీన్ని ఎలా వాడతానంటే, మనం గుడులకని, దైవ కార్యక్రమాల కోసమని ఆడవాళ్ళం అప్పుడప్పుడు వెళ్తూనే ఉంటాం. అక్కడ ఏవో అన్నదానాలు, పూజా కార్యక్రమాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాటికి డొనేషన్లని అడుగుతూ ఉంటారు. మనకు కొన్నిసార్లు చెయ్యాలనిపిస్తుంది, కానీ మన దగ్గర అమౌంట్ ఉండదు. అంతంత ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఉంటాం. అలాంటప్పుడు మనకి నిజంగా మనస్ఫూర్తిగా చేయాలనిపించినప్పుడు నేను ఇందులో తీసి వాడతానన్నమాట. అలాగే నేను కానీ, అలాగే మా ఫ్యామిలీ అందరం కానీ ఎక్కడికైనా గుడులకి, గోపురాలకి వెళ్ళేటప్పుడు, ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు బయటికి అడుగు పెట్టామంటే ఖర్చుతో కూడుకున్న పని. అలాంటివి దైవ కార్యక్రమాలకు సంబంధించి మేము వెళ్ళేటప్పుడు అక్కడ దేవుడి గుళ్ళో వేయడానికి కానీ, మాకు దారి ఖర్చులకని కానీ నేను ఇందులో అమౌంట్ తీసి వాడుతూ ఉంటానన్నమాట. ఈ రకంగా నాకు ఇది చాలా బెనిఫిట్ అయిందండి. ఈ అమౌంట్ ఇలా కొంత చేసి మా వారికి ఇవ్వడం వల్ల కూడా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సడన్గా చాలా మంచి పని చేసావు, బాగానే ఖర్చులకు బాగా సమయానికి దొరికినట్టు అనిపించి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇది చాలా మంచి పద్ధతి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా దీనిని ఆచరిస్తే వాళ్ళకి చాలా బాగుంటుందండి. మొదటి నుంచి ఎప్పుడైనా మంచి అలవాట్లు అనేవి చేసుకోవాలి, సడన్గా రావు. అలాగని అందరికీ తెలియాలని లేదు. నాకు కూడా పెళ్ళై ఐదేళ్ళు అయిన తర్వాత నేను ఇలా మొదలుపెట్టాను. కుదిరిన వాళ్ళు, వీలు కుదిరిన వాళ్ళు ఎంత డబ్బున్నా సరే, అలాగని డబ్బు లేకపోయినా సరే, మనకున్న దాంట్లో పది రూపాయలు ఉంటే పది రూపాయలు, వంద, ఐదు వందలు, వెయ్యి, మనకున్న దాంట్లో ఎంతో కొంత ఇలా వేస్తూ వస్తే అది మనకు చాలా బెనిఫిట్ కలుగుతుందండి. అలాగే దీనిని కూడా నా దగ్గర కానీ మా పిల్లల దగ్గర కానీ ఉన్న డబ్బులన్నీ నేను ఇందులో వేయిస్తాను. ఇది కంప్లీట్గా నిండిన తర్వాత దీనిలో ఉన్న అమౌంట్ని మా పిల్లలకు అవసరమైన ఏ ఖర్చులకైనా, అలాగే మాకు ఇంట్లో ఏమైనా అకేషనల్గా ఏమైనా చేసుకునేటప్పుడు ఆ డబ్బులకి ఇందులోనూ తీసి వాడతానమాట. అంటే ఫైనాన్షియల్ ఫ్రీ, మా ప్రతి నెల ఖర్చులు కాకుండా ఇవి ఎక్సెస్ అమౌంట్ కాబట్టి మాకు అప్పుడు బర్డెన్ అనిపించదు. ఈ రకంగా ప్రతి ఇంటిలో మనం ఇలా పెట్టుకుంటే ఇది మనకి చాలా ఆర్థికంగా టెన్షన్ ఫ్రీగా ఉంటామండి. అలా అని ఇప్పుడు నేను చెప్పే వరకు ఎవరు చేయట్లేదని కాదు, చాలామంది ఇంకా నాకంటే బాగా ప్లాన్ చేసేవాళ్ళు ఇంట్లో వాళ్ళు చాలామంది గృహిణులు ఉన్నారు. కాకపోతే ఇది ఫాలో నేను ఫాలో అయ్యాను కాబట్టి నాకు తెలిసింది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. కొత్తగా పెళ్ళయ్యే అమ్మాయిలు నుంచి ఇది మొదలు పెడితే చాలా బాగుంటుంది ఉన్నంతలో. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. తెలియని వాళ్ళు వాళ్ళకి ఒక ఆలోచన కలిగించినట్టుగా ఉంటుందని మట్టుగా నేను ఈ వీడియో చేశానండి. అంతేగాని ఎవరిని పెద్ద చెప్పిందిలే అని మాత్రం దయచేసి తప్పుగా అనుకోకండి. ఇంకా నాకంటే బాగా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. Thank you friends, ఓపిక్గా ఇదంతా విన్నందుకు. వీలైతే పాటించడానికి ట్రై చేయండి. Wish you good luck friends. Bye.